Hi friends, welcome to my channel. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఈ వీడియోలో కనిపించేటువంటి ఆవు అమ్మకానికి పెట్టారు. ఇది పూటకు 4.5 4.5 9 లీటర్ పాలిస్తుందట. దూడ, ఒక ఆడదూడ కూడా ఉంది. ఈ అడ్రస్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొలుగు గ్రామం. ఇది దీని ధర వచ్చేసి 50,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, వారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పాలైతే గ్యారంటీ ఇస్తామంటారు. 9 లీటరు, రెండు పూటలు కలిసి 9 లీటరు. ఏనంది అయితే పక్క గ్యారంటీ పిండి ఇస్తారట. ఇది సెకండ్ అయితే ఇప్పుడు ఏనింది. ఎవరికైనా కావాల్సిన వారు అతనికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9440712884. ఇది వారి నంబరు. వారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో.